ఇవాళ ప్రపంచ మీడియా మాట్లాడుతున్న ఒక విషయము పుతిన్స్ వల్చర్. పుతిన్స్ వల్చర్ అంటే రాబందు. మీకు చూడండి, ఒక గొప్ప నాయకుడు, ఇతను ఒక చాలా పెద్ద దేశాన్ని తన కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒకవైపేమో నాటో దళాలు, ఇంకొక వైపేమో అమెరికా కుట్ర, యుక్రెయిన్తో యుద్ధం. సో ఇదంతా మీరు గమనించారు అనుకోండి, ఒకే ఒక నాయకుడు ఇన్ని ఇన్ని సమస్యలను ఎలా ఎదుర్కొంటాడు అంటే వీళ్ళకి ఒక సింపుల్ స్ట్రాటజీ ఉంటుందండి. ఇది మీరు మోదీ గారి విషయంలో కూడా మాట్లాడొచ్చు ఎన్నో రకాలుగా. ఇంకా ఆయన ప్రభుత్వాన్ని కూల్చే పరిస్థితి కూడా ఉందని జార్జ్ సోరోస్ విషయంగా మాట్లాడాం. కానీ వీళ్ళు ఏం చేస్తారు అంటే ఇది నా అనాలిసిస్, వాళ్లకు వచ్చిన అతి పెద్ద సమస్యను తమకు అనుకూలంగా వాళ్ళు మార్చుకుంటారు. అంటే ఆ సమస్యే వాళ్ళకి సొల్యూషన్గా కనిపిస్తుందండి. కాబట్టి ఎక్కడా కూడా వాళ్ళు కంగారు పడ్డము, ప్యానిక్ అవ్వడము, బాబోయ్ దీన్ని నేను ఎలా హ్యాండిల్ చేస్తాను, ఈ సమస్యలు వీళ్ళకి ఉండదు. వచ్చిన ప్రాబ్లంని సొల్యూషన్గా చూస్తారు. అలాగే ఇవాళ పుతిన్స్ వల్చర్ అని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు చూసారా, ఈ పేరు యుక్రెయిన్ సైనికులు పెట్టిన పేరు. కుర్స్క్ అనబడే రీజన్ వద్ద 1000 మందికి పైగా యుక్రెయిన్ సైనికులు వీళ్ళు వెళ్ళిపోయారు. ఇదేంటి, కుర్స్క్ అనేది రష్యా యొక్క టెరిటరీ. ఇది చాలా పెద్ద జెలెన్స్కై విజయము అని చెప్పి మాట్లాడాం, మొన్న ఒక వీడియోలో మాట్లాడాం. మరి పుతిన్స్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది అంటే ఇవాళ అదే ఈ వీడియో. సో ఇప్పుడు ఏమైంది, ఈరాన్ వాళ్ళు ఇదంతా గమనించారు. ఏకంగా మా బాస్ యొక్క దేశము ఇలా శత్రువు యొక్క సైన్యము చొరబడడం, సో దీనిని మేము ఎలా చూస్తూ ఊరుకుంటాము? ఈరాన్కేమో ఇక్కడ ఇజ్రాయెల్తో ఒక యుద్ధము రెడీగా ఉంది. 1500 మిజైల్స్ వాళ్ళు రెడీగా పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు ఇలాంటి ఒక వార్త, రష్యాలో కుర్స్క్ ప్రాంతములో మీకు యుక్రెయిన్ సైనికులు వచ్చారు. వెంటనే మీకు ఈరాన్ యొక్క సుప్రీం లీడర్ పుతిన్ గారికి చెప్తున్నాడు, మీరు ఏమి కంగారు పడకండి, మేము ఉన్నాము మీకోసరము. సో మేము ఇమీడియట్గా మా చిన్నపాటి ఆయుధాలు, దీన్నే ఫ్యాట్ 360 అంటారు, స్మాల్ రేంజ్ మిజైల్స్, అంటే వేల రూపాయల ఖర్చులో వచ్చే మిజైళ్లు ఈరాన్ వాళ్ళ దగ్గర ఉంటుంది. మామూలుగా ఒక మిజైల్ అన్నారనుకోండి కోట్లలో ఉండొచ్చు. అలాంటిది మీరు చూసారనుకోండి, మీకు వేల రూపాయల్లోనే వీళ్ళు మిజైళ్లు తయారు చేస్తూ ఉంటారు ఈరాన్ వాళ్ళు. సో వాటిని మీకు పంపిస్తాము, ఈ యుక్రెయిన్ పని పట్టండి అని చెప్పి ఈరాన్ వాళ్ళు. మరి ఇది ఇంత సింపుల్గా మీరు తీసుకుంటారా అంటే, ఈరాన్ వాళ్ళు ఇక్కడ ఇజ్రాయెల్కి చెప్పగానే చెప్తున్నారు, మా దగ్గర ఇలాంటి షార్ట్ రేంజ్ మిజైల్స్ ఉన్నాయి, వీటిని ఇవాళ మేము రష్యాకు పంపించబోతున్నాము, రష్యా సైనికులు, రష్యా ట్రూప్స్ వీటిని వాడతారు, యుక్రెయిన్ మీద వీళ్ళు ఎలా వాడతారో ఒక్కసారి నువ్వు గమనించు, రేపు నీ మీద కూడా సరిగ్గా ఇలాంటి మిజైల్ దాడులే ఉంటాయి. చూడండి, ఎక్కడో ఏదో జరిగితే దాని లింక్ని మీరు లాగారనుకోండి, షాహిద్ డ్రోన్స్ని మాట్లాడతాం.
ఇవాళ షాహిద్ డ్రోన్స్ కూడా రష్యా దాకా వెళ్ళిపోయాయి. రష్యా వాళ్ళు మోస్ట్ ఎఫిషియెంట్గా వాడుతున్న డ్రోన్లు ఏంటి? ఇరాన్ వాళ్ళు ఇచ్చిన షాహిద్ డ్రోన్స్. మరి రష్యా వాళ్ళ దగ్గర చాలా చాలా కాస్ట్లీ డ్రోన్లు ఉంటాయి, మిజైళ్లు ఉంటాయి. వాటిని ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు వాడలేరు. కాబట్టి ఇరాన్ యొక్క ఆయుధాలను ఇవాళ రష్యా వాళ్ళు వాడుతున్నారు. లైవ్ ఫైర్ ఎక్సర్సైజ్ అని మాట్లాడని చూసారా? ఇవాళ రాయిటర్స్ వద్ద నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ఏమిటి అంటే, రష్యాకు సంబంధించిన సైనికులు, ట్రూప్స్ వీళ్ళు ఈరాన్లో ఉన్నారు. ఎవరికి ఎవరు సహాయం చేస్తున్నారు? ఈరాన్కి రష్యా సహాయం చేస్తుందా? రష్యాకు ఈరాన్ సహాయం చేస్తుందా? Nobody knows. కానీ వీళ్ళు మాత్రం చాలా పెద్ద ప్లాన్లో ఉన్నారు అనేది అర్థమైంది. సో ఈ రష్యా ట్రూపర్స్ అందరూ కూడా ఈరాన్లో ఉండి ఈ డ్రోన్ల మీద, ఈ మిజైళ్ల మీద ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఏంటి? యుక్రెయిన్ మీద యుద్ధము చేయడానికి కుర్స్క్ ప్రాంతము దాకా కూడా మీరు వచ్చారంటే ఒక్కడు కూడా తిరిగి వెళ్ళలేరు. ఇది ఆల్రెడీ మాట్లాడాను. కాబట్టి ఈరోజు వచ్చిన వార్తలు ఏమిటి అంటే, ఈరాన్ మిజైళ్లను వాడిన రష్యా మీకు 1000 మందికి పైగా యుక్రెయిన్ సైనికులను వైపౌట్ చేశారు. చూడండి, మీరు వాళ్ళు ప్రాణత్యాగాలు చేశారు, వాళ్ళు స్వర్గప్రాప్తిని పొందారు, ఇవి మాట్లాడేవాళ్ళు. ఇవాళ అలా కాదండి. ఆర్మర్డ్ వెహికల్స్ యుక్రెయిన్ సైనికులు వైపౌట్ అయిపోయారు, భస్మమైపోయారు, తుడిచి పెట్టుకుపోయారు. ఇలాంటి భాష ఇవాళ మనం వింటున్నాం. అంటే మీకు వాళ్ళ మీద డైరెక్ట్గా ఒక బాంబుని వేశారు అనుకోండి. మొన్న ఇజ్రాయెల్ గురించి మాట్లాడాం. మీకు పాలస్తీనియాలో ఉండే ఒక స్కూల్ 100 మంది అలా బూడిదైపోయారండి, అలా మాడి మెసైపోయారు. ఎలా ఉంటుంది అంటే ఎంత దారుణమైన యుద్ధాలు ఈ దేశాలు చేస్తున్నారు. ఇప్పుడు పుతిన్ యొక్క వల్చర్ రాబందువు గురించి మాట్లాడుతున్నాం అనుకోండి, KA-52 అంటారండి. అంటే KA-52 అనేది పుతిన్ యొక్క మోస్ట్ ఫేవరెట్ హెలికాప్టర్. మీకు ఇది ఒక అటాక్ హెలికాప్టర్. సో ఇప్పుడు Ka-52 అనబడే హెలికాప్టర్ని నేరుగా కుర్స్క్ అనబడే ప్రాంతానికి పుతిన్ గారు పంపించారు. సో ఇది ఎగురుకుంటూ రావడము ఒక రాబందు వస్తున్నట్టుగా మీకు యుక్రెయిన్ సైనికులు భావించారు. వాళ్ళు చెల్లా చెదురుగా పారిపోతున్నారు. పెద్ద పెద్ద ట్యాంకులు ఉన్నాయి. క్షణాలలో క్షణాలలో ఒకవైపు నుంచి ఈరాన్ మిజైళ్లు, ఇంకొక వైపు పుతిన్ యొక్క వాల్చర్. దీన్నే పుతిన్స్ ఎలిగేటర్ను కూడా అంటారు. ఎలిగేటర్ అంటే ఏంటి? చాలా పెద్ద మొసలి. అంటే మీకు దీనిని ఒక హెలికాప్టర్గా ఎవరు చూడడం లేదండి. పుతిన్ గారి యొక్క పెంపుడు జంతువులు లాగా, పెంపుడు పక్షుల్లాగా అందరూ చూస్తున్నారు. సో ఇవి ఎగురుకుంటూ వస్తున్నాయి అంటే చాలా పెద్ద లెవెల్లో అక్కడ వినాశనం ఉంటుందని నిన్న కూడా మాట్లాడాను. ఇవాళ వెళ్ళిన యుక్రెయిన్ నుంచి రష్యా టెరిటరీలోకి వెళ్ళిన ఏ ఒక సైనికుడు కూడా ప్రాణాలతో తిరిగి రావడము అనేది జరగలేదు. మీకు అక్కడ వీడియోలు చూస్తూ ఉంటే ఈరోజు ఇదంతా సినిమా షూటింగ్లా ఉందండి. రష్యా డిఫెన్స్ సెక్రటరీ ఒక ఫుటేజ్ విడుదల చేశారు. చూడండి, యుక్రెయిన్ సైనికులను వాళ్ళ ట్యాంకులను ఎలాగ మేము సెలెక్ట్ చేసి వైపౌట్ చేస్తున్నామో చూడండి అని వాళ్ళు ఒక ఫుటేజ్. అలాగే ఈరాన్ వాళ్ళు కూడా వీళ్ళు మేము రష్యాకు ఎలాగ మా ఆయుధాలు ఇస్తున్నాము, ఎలాంటి మిజైళ్ళు ఇస్తున్నాము, డ్రోన్లు ఇస్తున్నాము, వాటి యొక్క పనితనము. అలాగే ఇంకొక దేశము బెలారస్, అంటే రష్యా ప్రమాదములో ఉంది అంటే ఈ దేశాలంతా కూడా హెల్ప్ చేయడానికి ఎలా వస్తారు? ఇది ఒక అమెరికా అనండి, నాటో అనండి, వీళ్ళందరికీ కూడా ఒక హెచ్చరిక. ఈరాన్ ప్రమాదంలో ఉంటే రష్యా వస్తుంది, రష్యా ఇబ్బందులు పడుతూ ఉంటే ఇమీడియట్గా ఈరాన్, బెలారస్ లాంటి దేశాలు వస్తారు అని చెప్పి వీళ్ళు క్లియర్ కట్గా మొత్తం యావత్ ప్రపంచానికి తెలియజేస్తున్నారు. ఇదంతా ఇజ్రాయెల్ వాళ్ళు, అమెరికా వాళ్ళు కీన్గా గమనిస్తున్నారు. ఎలాంటి ఆయుధాలు ఈరాన్ వద్ద ఉంది, అవి ఎలా పనిచేస్తాయి, ఎక్కడా యుక్రెయిన్లో రష్యా సరిహద్దుల్లో వీళ్ళు చూపిస్తున్నారు. ఇదేదో మిలిటరీ డ్రిల్ కాదండి, యుద్ధము, యుక్రెయిన్తో జరుగుతున్న యుద్ధము. అక్కడ ఈరాన్ ఆయుధాల యొక్క పనితనం ఎలా ఉంటుందో చెప్పడానికి. రష్యాకు క్రైసిస్ అని మనం మాట్లాడాము. ఇవాళ ఏమైంది, రష్యా వాళ్ళ దగ్గర ఉండే పవర్ఫుల్ హెలికాప్టర్స్ ఏంటి, అలాగే ఈరాన్ వద్ద ఉండే షార్ట్ రేంజ్ మిజైల్స్ ఏంటి, షాహిద్ లాంటి డ్రోన్స్ ఏంటి, బెలారస్ వాళ్ళు వాళ్ళ ట్యాంకులు వాళ్ళ సైన్యాన్ని రష్యా కోసము ఎక్కడెక్కడికి పంపిస్తున్నారు. పూర్తిగా మీకు ఫుటేజ్ దొరుకుతుందండి. మీకు కావాలంటే గూగుల్ సెర్చ్లో ఈ ఫుటేజ్ని చూడొచ్చు. ఈ వీడియోలో ఎలాంటి ఎలాంటి ఆయుధాలు వీళ్ళు వాడుతున్నారు క్లియర్ కట్గా చెప్తున్నారు. కాబట్టి రష్యా ప్రమాదంలో పడిందా, ఈరాన్ ప్రమాదంలో పడిందా, లేదా ఇజ్రాయెల్కు వీళ్ళు ఛాలెంజ్ చేసే ప్రక్రియలో ఈ ఆయుధాలనంతా వాడుతున్నారా? ఓవరాల్గా చూశారు అనుకోండి, వీళ్ళందరూ ఏమిటి అంటే ఒక చాలా పెద్ద యుద్ధానికి సర్వము సిద్ధము చేసుకుంటున్నారు. మా దగ్గర ఇలాంటి ఆయుధాలు ఉన్నాయి, మీరు జాగ్రత్తగా ఉండండి అని పదే పదే ఈ దేశాలకు చెప్తున్నారు. విన్నారా ఒక లెవెల్లో ఉంటుంది, వినకపోతే ఇలాగ మీరు వైపౌట్ అయిపోతారు అని చెప్పి చెప్తున్నారు. మరి దీన్ని ఎలా చూడాలి? ఈ క్యాల్కులేషన్స్ ఏంటి? ఎక్కడో ఒక చిన్న ప్రాంతంలో ఏదో జరిగిందంటే ఇన్నిన్ని దేశాలు ఇలాంటి ఆయుధాలను ఉపయోగిస్తే ఈ ప్రపంచము ఏమైపోవాలి? ఆలోచించి మీ ఒపీనియన్ తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.